హాయ్ అండి, అందరికీ నమస్తే. గోరు చిక్కుడు కర్రీ ఎలా చేయాలో చూసేద్దామండి. ఫస్ట్ ఈ విధంగా కొలుచుకొని వాటర్ పోసి ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికినాక వాటర్ అన్నీ వంపేసుకోవాలి జల్లుడు గిన్నెలోకి. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని కొన్ని పల్లీలు వేయించేసుకోండి. ఇవి మిక్సీ జార్లో వేసుకోండి. కొంచెం ఇలా బరుకు బరుకుగా పట్టేసుకొని దీంట్లో వెల్లుల్లి, కారం, టూ స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఒక పాన్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు గోరు చిక్కుడు అనేది ఇందులో వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోండి. ఇప్పుడు ఈ పొడి ఉంది కదండి, అందులో వేసేసుకోండి. మసాలా పొడి మొత్తం వేసేసుకొని ఒకసారి కలుపుకుంటే టూ మినిట్స్ తర్వాత ఈ విధంగా అవుతుందండి కర్రీ. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా ఉందో తప్పకుండా లైక్ చేసుకోండి. Please subscribe.